తెలంగాణ ఆది హిందూ ఉద్యమంలో బిట్స్ చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి తెలంగాణ దళిత ఉద్యమ పితామహుడు ఎవరంటే మాదిరి భాగ్యరెడ్డి వర్మ. ఏ సంవత్సరంలో మాదిరి భాగ్యరెడ్డి వర్మ జగన్ మిత్ర మండలిని స్థాపించారు అంటే పంతొమ్మిది వందల ఆరులో. దళిత బాలికల కోసం సికింద్రాబాద్లోని కాల్వ బస్తీలో పాఠశాలను ప్రారంభించింది ఎవరు అంటే కట్టా రామక్క. పంతొమ్మిది వందల పదిహేడులో జరిగిన మొదటి ఆది ఆంధ్ర సదస్సుకు అధ్యక్షత వహించింది ఎవరు అంటే మాదిరి భాగ్యరెడ్డి వర్మ. దళితుల దళితుల విద్య కొరకు పంతొమ్మిది వందల పన్నెండులో సికింద్రాబాద్లో సునీత బాల సమాజాన్ని స్థాపించింది అరిగే రామస్వామి. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆది ద్రావిడ సంఘంను స్థాపించింది బిఎస్ వెంకట్రావు. హైదరాబాద్ సంస్థానంలోని దళితుల స్థితిగతులను తెలియజేసే the burn గ్రంథ రచయిత ఎవరంటే బత్తిని శ్యామ్ సుందర్. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జరిగిన మొదటి ఆంధ్ర హిందూ లీగ్ సదస్సుకు అధ్యక్షత వహించింది పాపన్న. పంతొమ్మిది వందల ముప్పైలో లక్నోలో జరిగిన అఖిల భారత ఆది హిందూ సదస్సుకు అధ్యక్షత వహించింది మాదిరి భాగ్యరెడ్డి వర్మ. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జరిగిన ఆది హిందూ సభకు అధ్యక్షత వహించింది ఎవరంటే సుబేదారు సాయన్న. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అంబేద్కర్ యూత్ లీగ్ని యూత్ లీగ్ను ఏర్పాటు చేసింది బిఎస్ వెంకట్రావు. ఎవరు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అరుంధతీయ మహాసభను స్థాపించారు అంటే అరుంధతీయ మహాసభను స్థాపించింది అరిగే రామస్వామి. ఎవరి దళితోద్యమ ప్రవేశాన్ని P R Venkat Venkataswamy red letter డేగా అభివర్ణించారు అంటే Battini Shyam Sundar. Our struggle for emancipation అనే గ్రంథ రచయిత ఎవరు అంటే పిఆర్ వెంకటస్వామి. ఎవరు హైదరాబాద్ అంబేద్కర్గా ప్రసిద్ధి చెందారు అంటే బిఎస్ వెంకట్రావు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో Hyderabad state depressed classes association ఏర్పాటు చేసింది ఎవరు అంటే బిఎస్ వెంకట్రావు. మాదిరి భాగ్యరెడ్డి వర్మ ఏ సంవత్సరంలో విశ్వగృహ పరిచారక సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల పదహారులో. పంతొమ్మిది వందల ఇరవై రెండులో రెసిడెన్సీ బజార్లో జరిగిన మొదటి అఖిల భారత ఆది హిందూ సోషల్ కాన్ఫరెన్స్ అధ్యక్షత వహించింది ఎవరంటే ఎంఎల్ ఆదయ్య. నెక్స్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల ఆరులో స్థాపించిన జగన్మిత్ర మండలిని భాగ్యరెడ్డి వర్మ పంతొమ్మిది వందల పదకొండులో మాన్య సంఘంగా మార్చారు. మాన్య సంఘం దళితులలో విద్యా వ్యాప్తికి దేవదాసి జోగిని వ్యవస్థల రద్దుకు కృషి చేసింది. ఈ ఆది హిందూ జాతీయోన్నతి సభకు కొండా వెంకట వెంకటస్వామి అధ్యక్షత వహించారు. నెక్స్ట్ భాగ్యరెడ్డి వర్మ నిరంతర కృషి వలన దక్షిణ భారతదేశాన నివసించే ప్రాచీన జాతుల వారిని పంచమ పరాయాలుగా పిలవకూడ కూడదని వారిని తమిళ ప్రాంతాలలో ఆది ద్రావిడ, తెలుగు ప్రాంతాలలో ఆది ద్రావిడులుగా పిల ఆది ఆంధ్రులుగా పిలవాలని మద్రాసు ప్రభుత్వం ఏ రోజున జీవో జారీ చేసిందంటే పంతొమ్మిది వందల ఇరవై రెండు మార్చి ఇరవై ఐదున. భాదిరి మాదిరి భాగ్యరెడ్డి వర్మ ఏ సంవత్సరంలో స్వచ్ఛంద ఆరోగ్య సేవాదళంను ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో. ఎవరి ద ఎవరిని దళిత భీష్ముడుగా పేరు అంటారంటే ఎంఎల్ ఆదయ్య. ఆది హిందూ లైబ్రరీని ఎవరు ఏర్పాటు చేశారంటే బిఎస్ వెంకట్రావు. నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏ దళిత నాయకుడికి ఖుస్రు ఈ అలీం అనే బిరుదునిచ్చారు అంటే బిఎస్ వెంకట్రావు. తెలంగాణలో అచ్చు అయిన మొట్టమొదటి దళిత పత్రిక ఏది అంటే ది పంచమ.
ప్రముఖ దళిత రచన మాలపల్లి రచయిత ఎవరు అంటే ఉన్నవ లక్ష్మీనారాయణ. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో భాగ్యరెడ్డి వర్మ భాగ్యనగర్ పత్రికను ప్రారంభించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో భాగ్యనగర్ భాగ్యనగర్ పత్రిక ఆది హిందూ పత్రికగా మారింది. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్ర మహాసభలో bits bits చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో హైదరాబాద్లో వివి కాలేజీలో జరిగిన నిజాం రాష్ట్ర సంఘ సంస్కరణ నిజాం రాష్ట్ర సంఘ సంస్కర్త మహాసభకు అధ్యక్షత వహించింది ఎవరు అంటే డికే కార్వే. నిజాం నిజాం రాష్ట్రాంధ్ర జనసంఘం ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నవంబర్ పన్నెండో తేదీన. పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి పద్నాలుగులో జరిగిన నిజాం రాష్ట్రాంధ్ర జనసంఘం యొక్క మొదటి సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు అంటే రావిచెట్టు రంగారావు. ఆంధ్ర జనకేంద్ర సంఘం మొదటి అధ్యక్షుడు ఎవరంటే బారిస్టర్ రాజగోపాల్ రెడ్డి. ఆంధ్ర పరిశోధక పరిశోధక మండలిని స్థాపించింది ఆదిరాజు వీర భద్రరాజు. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణలో మొట్టమొదటి రాజకీయ సంస్థగా నిజాం రాష్ట్ర ఆంధ్ర మహాసభ గుర్తింపు పొందింది. నిజాం రాష్ట్రాంధ్ర మహాసభ మొదటి సమావేశం సంగారెడ్డి జిల్లా జోగిపేటలో పంతొమ్మిది వందల ముప్పైలో మార్చి మార్చిలో జరిగింది. మొదటి మహిళా సభ అధ్యక్షురాలు నడింపల్లి సుందరమ్మ. ఆంధ్ర మహాసభ మొదటి సమావేశం జోగిపేట సమా సభలో ఏ తీర్మానాలను ప్రవేశపెట్టారంటే గస్తీ నిషాన్ను యాభై మూడును రద్దు చేయాలని నిర్ణయించారు. నెక్స్ట్ వచ్చేసి తీర్మా తీర్మానించారు. భాగ్యరెడ్డి వర్మ అంటరానితనం నిర్మూలించాలని కోరుతూ తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు. రెండవ ఆంధ్ర మహాసభ ఏ ప్రాంతంలో జరిగిందంటే దేవరకొండలో జరిగింది. జోగిపేట సభకు ఆహ్వాన సంఘ అధ్యక్షుడిగా పనిచేసింది టేకుమల్ల అనంత వెంకటరావు. దేవరకొండ ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించింది ఎవరు అంటే బూర్గుల రామకృష్ణారావు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో భువనగిరిలో జరిగిన పదకొండవ ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించింది రావి నారాయణ రెడ్డి. ఏ ఆంధ్ర మహాసభలో సభ్యులు అధికారికంగా మితవాదులు అతివాదులుగా విడిపోయారు అంటే భువనగిరి పదకొండవ సభ. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్ర మహాసభ జరిగిన ప్రదేశం, ఆ సభకు అధ్యక్షత వహించిన నాయకులు వచ్చేసి ఖమ్మము మూడో మూడవ సభ జరిగింది. ఆ మూడవ సభలో అధ్యక్షుడు ఎవరు అంటే పులి పులిజాల వెంకట రంగారావు. సిరిసిల్లలో నాలుగవ సభ జరిగింది. ఆ సభకి ఎవరు అంటే మాడపాటి హనుమంతరావు. నెక్స్ట్ వచ్చేసి చిలుకూరులో ఎనిమిదవ సభ జరిగింది. ఎనిమిదవ సభ అధ్యక్షుడు రావి నారాయణ రెడ్డి. ధర్మారంలో తొమ్మిదవ సభ జరిగింది. తొమ్మిదవ సభకు అధ్యక్షుడు మా మాదిరాజు రామకోటేశ్వరరావు. హైదరాబాద్లో పదవ సభ జరిగింది. ఆ పదవ సభకి కొండా వెంకట రంగారెడ్డి. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్ర మహాసభ జరిగిన ప్రదేశము, మహిళా సభ అధ్యక్షులు చూసుకున్నట్లయితే జోగిపేట మొద మొదటి సభ నడింపల్లి సుందరమ్మ, దేవరకొండ రెండవ సభ టి వరలక్ష్మమ్మ, ఖమ్మము మూడవ సభ ఎల్లాప్రగడ సీతాకుమారి, భువనగిరిలో పదకొండవ సభ నిమ్మ నిమ్మగడ్డ సత్యవతి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సాహిత్య గ్రంథాలోద్యమము, తెలంగాణ సాహితీ సంస్థలు, పత్రికలు, తెలంగాణ సాహిత్య పరిశోధకులు, కవులు. తెలంగాణ గ్రంథ గ్రంథాలయోద్యమ పితామహుడు ఎవరంటే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. పద్దెనిమిది వందల డెబ్బై రెండులో సికింద్రాబాద్ గ్రంథాలయంను స్థాపించింది ఎవరంటే సోమసుందర్ ముదలియార్. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో యంగ్ మెన్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ లైబ్రరీని స్థాపించింది అఘోరనాథ చట్టోపాధ్యాయ. నెక్స్ట్ ఏ సంవత్సరంలో బొల్లారంలో ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ను ఏర్పాటు చేశారంటే పద్దెనిమిది వందల తొంభై ఆరులో.
శ్రీకృష్ణదేవరాయల ఆంధ్ర భాష నిలయంను స్థాపించింది పంతొమ్మిది వందల రెండులో కొమ్మరాజు వెంకట లక్ష్మణరావు. విజ్ఞాన చంద్రిక మండలి గ్రంథాలయంను స్థాపించింది పంతొమ్మిది వందల ఆరులో. కొమ్మరాజు లక్ష్మణరావుచే ప్రారంభించ ప్రారంభించబడనిది ఆంధ్ర సరస్వతి గ్రంథాలయము. మరి ప్రారంభించబడినవి ఏంటంటే ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయము, విజ్ఞాన చంద్రిక గ్రంథాలయము, శ్రీ రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాష నిలయము. పంతొమ్మిది వందల నాలుగులో శ్రీ రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాష నిలయాన్ని ఏ ప్రాంతంలో ప్రారంభించారంటే వరంగల్. నెక్స్ట్ వచ్చేసి గ్రంథాలయాలు అవి స్థాపించిన ఇయర్స్ చూసుకున్నట్లయితే బహిరామియా గ్రంథాలయం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, బహిరామియా గ్రంథాలయం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, ఆంధ్ర విజ్ఞాన ప్రకాశిని గ్రంథాలయం పంతొమ్మిది వందల పద్దెనిమిది, ఆది ఆది హిందూ లైబ్రరీ పంతొమ్మిది వందల ఇరవై ఆరు, వేమన ఆంధ్ర భాష నిలయం పంతొమ్మిది వందల ఇరవై మూడు, రైతు గ్రంథాలయము పంతొమ్మిది వందల నలభై ఒకటిలో. సో ఇక్కడ ఏంటంటే బహిరామియా గ్రంథాలయము బహిరామియా గ్రంథాలయము పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, ఆంధ్ర విజ్ఞాన ప్రకాశిని గ్రంథాలయము ఆంధ్ర విజ్ఞాన ప్రకాశిని గ్రంథాలయము పంతొమ్మిది వందల పద్దెనిమిది, ఆది హిందూ లైబ్రరీ వచ్చేసి పంతొమ్మిది వందల ఇరవై ఆరు, వేమన ఆంధ్ర భాషా నిలయము పంతొమ్మిది వందల ఇరవై మూడు, రైతు గ్రంథాలయం వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఒకటిలో. నెక్స్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వద్దిరాజు సోదరులు ఇనుగుర్తిలో విజ్ఞాన ప్రాచారిణి గ్రంథాలయంను ప్రారంభించారు. విజ్ఞాన ప్రాచారిణి గ్రంథాలయం వచ్చేసి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వద్దిరాజు సోదరులు. విద్యాభివృద్ధి విద్యాభివృద్ధిని గ్రంథాలయం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బోయినపల్లి వెంకటరామారావు స్థాపించారు. నెక్స్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల నలభైలో బండారు నాగభూషణరావు హనుమకొండలో గాంధీ గ్రంథాలయాన్ని ప్రారంభించారు. తెలంగాణలో తొలి సంచార గ్రంథాలయాన్ని టీకే బాలయ్య ఏర్పాటు చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇతను నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ తాలూకాలోని మారుమూల గ్రామాలకు ఎడ్ల బండ్లపై పుస్తకాలను పంపిణీ చేశారు. సూర్యాపేటలో కొంతమంది మిత్రులతో కలిసి అర్జున పుస్తక భండాగారంను స్థాపించి రహస్యంగా నిర్వహించింది ఎవరంటే ధర్మభిక్షము. ఏ ప్రాంతంలో నిజాం రాష్ట్ర గ్రంథాలయ ప్రథమ మహాసభ జరిగిందంటే మధిరలో జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మొదటి నిజాం రాష్ట్ర గ్రంథాలయ మహాసభకు అధ్యక్షత వహించింది ఎవరు అంటే పింగళి వెంకటరామిరెడ్డి. కనకతార తార నాటకాన్ని రచించింది చందాల కేశవరావు చందాల కేశవదాసు. గోల్కొండ కవుల సంచిక సురవరం ప్రతాపరెడ్డి వెలువరించారు పంతొమ్మిది వందల ముప్పైలో. ఈ సంచికలో మూడు వందల యాభై నాలుగు మంది తెలంగాణ కవి పండి పండితుల రచనలున్నాయి. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నల్గొండలో సాహితీ మేఖల అనే సాహిత్య సంస్థను స్థాపించింది ఎవరు అంటే అంబటిపూడి వెంకటరత్నము. నెక్స్ట్ సాహితీ సంస్థలు వాటి స్థాపకులు చూసుకున్నట్లయితే వైతాళిక సమితి వచ్చేసి కాళోజీ నారాయణరావు, దేశోద్ధారక గ్రంథమాల వట్టికోట అల్వార్ స్వామి, వివేకవర్ధిని పరిషత్ సురవరం ప్రతాపరెడ్డి, నవ్య సాహితీ సమితి రావి నారాయణరెడ్డి, వైతాళిక సమితి కాళోజీ, దేశోద్ధారక గ్రంథమాల వట్టికోట అల్వారు స్వామి, వివేకవర్ధిని పరిషత్ సురవరం ప్రతాపరెడ్డి, నవ్య సాహితీ సమితి రావి నారాయణరెడ్డి. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కేసీ గుప్తా అనా గ్రంథమాలను స్థాపించాడు. ఈ అనా గ్రంథమాల తొలి ప్రచురణగా హైదరాబాద్ రాజ్యాంగ సంస్కరణలను ప్రచురించింది. పంతొమ్మిది వందల నలభై మూడులో రెడ్డి హాస్టల్లో లోకనంది శంకర నారాయణరావు అధ్యక్షతన ఆంధ్ర సారస్వత పరిషత్తు మొదటి మహాసభ జరిగింది. ఆంధ్ర సారస్వత పరిషత్తు ప్రచురించిన పత్రిక ఏదంటే ఆంధ్రశ్రీ. సాహితీ మేఖల ప్రచురించిన వివిధ గ్రంథాలను చూసుకున్నట్లయితే అగ్నిధార రాసింది ఎవరంటే దాశరథి కృష్ణమాచార్యులు, తర్కభాష తర్కభాష అంబటిపూడి వెంకటరత్నము, నీలగిరి కవుల సంచిక పున్న అంజయ్య, ఖడ్గతిక్కన పులి పులిజాల గోపాలరావు, అగ్నిధార దాశరథి కృష్ణమాచార్యులు, తర్కభాష అంబటిపూడి వెంకటరత్నము, నీలగిరి కవుల సంచిక పున్న అంజయ్య, ఖడ్గతిక్కన పులి పులిజాల గోపాలరావు. కాళోజీ నారాయణరావు రచన రచనలు ఏంటంటే నాగొడవ, విభూది, మనమే మనమే నయము. కానిది ఏంటంటే ప్రజాధికారాలు ఆయన రచన కాదు. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రుల సాంఘిక చరిత్ర రాసింది ఎవరంటే సురవరం ప్రతాపరెడ్డి. సార్వస్వత్వ వ్యాస ముక్తావళి రాసింది బూర్గుల రామకృష్ణారావు. నవ్య కవిత నీరాజనం వచ్చేసి నవ్య కవిత నీరాజనం దేవులపల్లి రామానుజరావు. సదాశివరెడ్డి వచ్చేసి పాశం నారాయణ రెడ్డి. ఆంధ్రుల సాంఘిక చరిత్ర సురవరం ప్రతాపరెడ్డి, సార్వత్రికం వ్యాస ముక్తావళి బూర్గుల రామకృష్ణారావు, నవ్య కవిత నీరాజనం దేవులపల్లి రామానుజరావు, సదాశివారెడ్డి వచ్చేసి పాశం నారాయణ రెడ్డి. భారతదేశంలోనే మొదటి పత్రిక అయిన బెంగాల్ గెజెట్ పత్రికను ప్రారంభించింది ఎవరు అంటే అగస్టీన్ హికే. అగస్టీన్ హికే. హైదరాబాద్ సంస్థానంలో మొదటి అచ్చు యంత్రము అచ్చు యంత్రమైన బ్రహ్మ విద్యా విలాస ముద్రణాలయంను ఏ సంవత్సరంలో ప్రారంభించారు అంటే బ్రహ్మ విద్య ముద్రణాలయం వచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బైలో. హైదరాబాద్లో వెలువడిన తొలి పత్రికగా దేనిని పేర్కొంటారు అంటే హైదరాబాద్లో వెలువడిన తొలి పత్రిక వచ్చేసి ట్వంటీ సిక్స్త్ రిసాలా దబ్బి, రిసాలా తప్పియా దక్కన్ టైమ్సా?
రిసాలా తబ్బి.
రిసాలా తబ్బి. ఓకే, మరి నేను ఇక్కడ దక్కన్ టైమ్స్ అని ఎందుకు పెట్టుకున్నా?
ఏమో.
ఓకే, రిసాలా తబ్బి. నెక్స్ట్ వచ్చేసి ప్రముఖ పరిశోధకుడు సంగి సంగి సంగిశెట్టి శ్రీనివాస్ ప్రకారం తెలంగాణలో ప్రచుర ప్రచురణ అయిన తొలి తెలుగు పత్రిక ఏదంటే సేద్య చంద్రిక. సేద్య చంద్రిక.
అంటే దీంట్లో ఉన్న ఆన్సరే పెట్టుకున్నా నేను, సరేనా? నాకు ఎక్కువ ఐడియా లేదు అక్క ఇది.
ఓకే ఓకే తెలంగాణలో పూర్తి స్థాయిలో వెలువడిన మొట్టమొదటి తెలుగు పత్రిక హితబోధిని ఏ సంవత్సరంలో ప్రారంభించారంటే పంతొమ్మిది వందల పదమూడులో ప్రారంభించారు. హితబోధిని పదం పంతొమ్మిది వందల పదమూడు. హితబోధిని పత్రిక స్థాపకుడు బండారు శ్రీనివాస శర్మ. హితబోధిని బండారు శ్రీనివాస శర్మ. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ పత్రిక తెలంగాణ పత్రిక.
బుక్కపట్నం రామానుజాచారి. తెలంగాణ పత్రిక పంతొమ్మిది వందల నలభై రెండు బుక్కపట్నం రామానుజాచారి. గోల్కొండ పత్రిక పంతొమ్మిది వందల ఇరవై ఐదు సురవరం ప్రతాపరెడ్డి సురవరం ప్రతాపరెడ్డి. నెక్స్ట్ వచ్చేసి నీలగిరి పత్రిక పంతొమ్మిది వందల ఇరవై రెండు షబ్నవీష్ వెంకట నరసింహారావు. నెక్స్ట్ సుజాత పత్రిక పంతొమ్మిది వందల ఇరవై ఏడులో రాసింది ఎవరంటే వసం పసుమాముల నరసింహ శర్మ. నెక్స్ట్ తెలుగు వార్తా పత్రికను పంతొమ్మిది వందల ఇరవై రెండులో వద్దిరాజు సోదరులు ప్రారంభించారు. వద్దిరాజు సోదరులు మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తిలో ఇనుగుర్తి ప్రింటింగ్ ప్రెస్ను స్థాపించారు. పూల నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ నుంచి వెలువడిన తొలి బాలల పత్రిక పూలతోట పత్రిక. తెలంగాణలో తొలిసారిగా ఒక మహిళా సంపాదకత్వం వహించిన పత్రిక ఏదంటే తెలుగు తల్లి పత్రిక. నెక్స్ట్ వచ్చేసి తెలుగు తల్లి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రాచమల్ల సరస్వతి సత్యవతి దేవి. నెక్స్ట్ శోభా పత్రిక వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఏడులో దేవులపల్లి రామానుజరావు. కాకతీయ పత్రిక వచ్చేసి పాములపర్తి సదాశివరావు. పాయం పంతొమ్మిది వందల ఇరవై ముప్పై ఐదులో కాజీ అబ్దుల్ గాఫర్. తెలుగు తల్లి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది రాచమల్ల సత్యవతి దేవి. శోభ పంతొమ్మిది వందల నలభై ఏడు దేవులపల్లి రామానుజరావు. కాకతీయ పత్రిక పంతొమ్మిది వందల నలభై ఆరు పాములపర్తి సదాశివరావు. పాయం పంతొమ్మిది వందల ముప్పై ఐదు కా కాజీ అబ్దుల్ గఫర్. హైదరాబాద్లో జర్నలిజానికి ఆద్యుడిగా ఎవరిని ఎవరిని పేర్కొంటారు అంటే మౌలి మొయినా హుస్సేన్ మౌలి మొహిబ్ హుస్సేన్. హైదరాబాద్ సంస్థానంలో నిజాం ప్రభుత్వంచే నిషేధానికి గురైన మొదటి పత్రిక హైదరాబాద్ రికా రికార్డెడ్. ముస్లిం స్త్రీల సంస్కరణల కొరకు మౌ మౌలి మొహి మొహిబ్ హుస్సేన్ను ప్రారంభించిన పత్రిక ఏదంటే మౌలిం ఈ నిస్వాన్. హైదరాబాద్ నుంచి వెలువడిన తొలి ఆంధ్ర పత్రిక దక్కన్ టైమ్స్ని స్థాపించింది ఎవరంటే అబ్దుల్ ఖాదిర్. నెక్స్ట్ వచ్చేసి రయ్యత్ అనే పత్రికను మందముల నరసింహారావు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ప్రారంభించారు. షోయాబుల్లా ఖాన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇమ్రోజ్ అనే ఉర్దూ పత్రికని ప్రారంభించాడు. రయ్యత్ అనేది ఉర్దూ పత్రిక. తెలంగాణలో వెలువడిన ఏకైక త్రిభాషా పత్రిక వచ్చేసి మీజాన్. నెక్స్ట్ వచ్చేసి మీజాన్ అనగా అరబిక్ భాషలో తర్రాజు అనే అర్థము. మీజాన్ పత్రిక స్థాపకుడు గులాం మహమ్మద్. మీజాన్ పత్రిక ఉర్దూ, తెలుగు, ఇంగ్లీష్ మూడు భాషల్లో వెలువ వెలువడింది. మీజాన్ పత్రిక తెలుగు ఎడిషన్ వచ్చేసి షోయాబుల్లా ఖాన్ సంపాదకుడుగా వ్యవహరించాడా? ఇది తెలుగు ఎడిషన్ షోయాబుల్లా ఖాన్ కాదనుకుంటా, ఒకసారి చెక్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి అటవీ బాపురాజు రాసిన నవల వచ్చేసి గోన గన్నారెడ్డి, ఈ హిమబిందు, తుఫాను, ఇవి మూడు రాశాడు ఆయన. నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్ వీక్లీ వచ్చేసి మర్రి చెన్నారెడ్డి, తెలుగుదేశం సూర్యదేవర రాజ్యలక్ష్మి, విభూతి చిదిరేమఠం వీరభద్రస్వామి, ప్రజావాణి సురవరం ప్రతాపరెడ్డి. హైదరాబాద్ వీక్లీ మర్రి చెన్నారెడ్డి, తెలుగుదేశం సూర్యదేవర రాజలక్ష్మి, విభూతి చిదిరేమఠం వీరభద్ర శర్మ, ప్రజావాణి సురవరం ప్రతాపరెడ్డి. నెక్స్ట్.
సురవరం ప్రతాపరెడ్డి యొక్క ఆంధ్రుల సాంఘిక చరిత్ర గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. సురవరం గోల్కొండ కవుల సంచికను పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ప్రకటించారు. సురవరం స్వీయ చరిత్ర వచ్చేసి స్వవిషయ సంగ్రామము. నెక్స్ట్ సురవరం ప్రతాపరెడ్డి రాసింది ఏంటంటే ఆరే వీరులు ఆరే వీరులు సురవరం ప్రతాపరెడ్డి. దాశరథి రంగాచార్య రాసింది చిల్లర దేవుళ్ళు. దాశరథి కృష్ణమాచార్య రాసింది తిమిరంతో సమరము. నెక్స్ట్ వట్టికోట అల్వార్ స్వామి ప్రజల మనిషి. దేవులపల్లి రామానుజరావు రాసింది వేగుచుక్కలు. దేవులపల్లి రామానుజరావు వేగుచుక్కలు, వట్టికోట అల్వార్ స్వామి ప్రజల మనిషి, దాశరథి కృష్ణమాచార్య తిమి తిమిరంతో సమరము, దాశరథి రంగాచార్యులు చిల్లర దేవుళ్ళు, సురవరం ప్రతాపరెడ్డి ఆరే వీరులు. సింగిశెట్టి సింగిరెడ్డి నారాయణరెడ్డి మంటలు మానవుడు, దాశరథి రంగాచార్య మోదుగుపూలు, దాశరథి కృష్ణమాచార్య అగ్నిధార, వట్టికోట అల్వార్ స్వామి జైలు లోపల, దేవులపల్లి రామానుజరావు హైదరాబాద్లో స్వతంత్ర. సో సింగిరెడ్డి నారాయణ రెడ్డి మంటలు మానవుడు, రంగాచార్యనేమో మోదుగుపూలు, కృష్ణమాచార్య వచ్చేసి అగ్నిధార, అల్వార్ స్వామి జైలు లోపల, రామానుజరావు వచ్చేసి హైదరాబాద్లో స్వతంత్రోద్యమము, దేవులపల్లి రామానుజరావు. నెక్స్ట్ వచ్చేసి సింగిరే సింగిరెడ్డి నారాయణ రెడ్డి. సింగిరెడ్డి నారాయణ రెడ్డి ఏం చేసిండు? విశ్వంబర రాసిండు. ఆ దాశరథి రంగాచార్య ఏం చేసిండంటే జానపదం రాసిండు. యాభై సంవత్సరాల జ్ఞాపకాలు వచ్చేసి వట్టికోట అల్వార్ స్వామి. గంగు ఒక్క నిమిషము, దాశరథి కృష్ణమాచార్య కవితా పుష్పకము, వట్టికోట అల్వార్ స్వామి గంగు, దేవులపల్లి రామానుజరావు ఏం రాసిండు? యాభై సంవత్సరాల యాభై సంవత్సరాల జ్ఞాపకాలు. నెక్స్ట్ బిరుదురాజు రామరా రామరాజు వచ్చేసి బిరుదురాజు రామరాజు వచ్చేసి ఏం రాసిండంటే మరుగున పడిన మాణిక్యాలు రాసిండు. బున్న ఐలయ్య తెలంగాణ సాహిత్య సాహిత్య సంస్థలు, గడియారం రామకృష్ణ శర్మ శతపత్రము, పల్లా దుర్గయ్య ప్రబంధ వాంగ్మయ వికాసము, తడికమల్ల కృష్ణారావు క కంబుకందర చరిత్ర రాశాడు. నెక్స్ట్ వచ్చేసి సింగి సింగిరెడ్డి నారాయణరెడ్డి నవ్వని పువ్వు, సింగిరెడ్డి నారాయణరెడ్డి నవ్వని పువ్వు, దాశరథి రంగాచార్య సర సరతల్పం, దాశరథి రంగాచార్య సరతల్పం, దాశరథి కృష్ణమాచార్య గలీబ్ గీతలు, కృష్ణమాచార్య కృష్ణమాచార్య గలీబ్ గీతలు. నెక్స్ట్ వట్టికోట అల్వార్ స్వామి రామప్ప రభస, వట్టికోట అల్వార్ స్వామి రామప్ప రభస, దేవులపల్లి రామానుజరావు తెలుగు సాహితీ, దేవులపల్లి రామానుజరావు తెలుగు సాహితీ. నెక్స్ట్ వచ్చేసి మానవపల్లి రామకృష్ణ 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 కవి తాను సేకరించిన శాసనాలను Hrithik records of Hyderabad state అనే పేరుతో ప్రచురించాడు. ఆంధ్ర పరిశోధన సంఘంను స్థాపించింది ఆదిరాజు వీరభద్రరాజు. శేషాద్రి రమణ కౌల ప్ర ప్రముఖ రచన వచ్చేసి ఆంధ్ర వీరులు. జ్ఞానపీఠ పుస్తక పురస్కారం పొందిన తొలి తెలంగాణ వ్యక్తి ఎవరు అంటే జ్ఞానపీఠ పురస్కారం పొందిన తొలి వ్యక్తి తెలంగాణ వ్యక్తి ఎవరు అంటే సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఏ సినిమాకు పాటలు రాయడం ద్వారా సినారే సినీరంగ ప్రవేశం చేశారు అంటే గలేబావలి కథ, గులేబావలి కథ.
నెక్స్ట్ వచ్చేసి సింగిరెడ్డి నారాయణ రెడ్డి ఏంటంటే సింగిరెడ్డి నారాయణ రెడ్డి రెడ్డి హనుమాజిపేట, దాశరథి కృష్ణమాచార్యులు వచ్చేసి చిన్నగూడూరు, వట్టికోట అల్వాస్వామి చెరువు మాదారము, సురవరం ప్రతాపరెడ్డి ఇటుకలపాడు, దేవులపల్లి రామానుజరావు దేశాయిపేట, దేవులపల్లి రామానుజరావు దేశాయిపేట, సురవరం ప్రతాపరెడ్డి ఇటుకలపాడు, అటు వట్టికోట అల్వాస్వామి చెరువు మాదారము, దాశరథి కృష్ణమాచార్యులు చిన్నగూడూరు, సింగిరెడ్డి నారాయణ రెడ్డి వచ్చేసి హనుమాజిపేట.